Hi, good morning. Today recipe వచ్చేసి onionpakodi. onionpakodi కావాల్సినవి మనం ఆనియన్ని 4 ఆనియన్స్ తీసుకొని స్లైసెస్గా కట్ చేసి ఒక బౌల్లోకి వేసుకోవాలి. దీంట్లోకి కొన్ని కారానికి సరిపడా పచ్చిమిర్చి వేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకొని ఫస్ట్ ఈ ఆనియన్ని క్రష్ చేసుకోవాలి. క్రష్ చేసుకుంటే దీంట్లోంచి వాటర్ అనేది బయటకు వస్తుంది. ఇప్పుడు దీంట్లోకి మనం కొంచెం జీలకర్ర తీసుకోవాలి. ఒక 1.5 స్పూన్ జీలకర్ర తీసుకొని అండ్ కరివేపాకు అండ్ జీలకర్ర తీసుకున్న తర్వాత దీనికి మన శనగపిండి, నేను 2 కప్స్ శనగపిండి అండ్ హాఫ్ కప్ వరిపిండి వేశాను. వేసి కలిపేయాలి. ఫస్ట్ ఆనియన్లో ఉన్న వాటర్తో సహా కలిపేసుకోవాలి. సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఆనియన్లో ఉన్న వాటర్ కలిపేసిన తర్వాతకి మనం వాటర్తో కూడా కలిపేయాలి. వాటర్ అనేది స్ప్రింకిల్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా పకోడీగా పిండి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని, సాల్ట్ సరిపోతే సాల్ట్ వేసుకొని ఒకసారి కలిపేయండి. పక్కన స్టవ్ మీద కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి హీట్ చేయాలి. ఆయిల్ హీట్ ఎక్కిపోయిన తర్వాతకి వీటిని పకోడీలాగా వేసుకోవటమే. ఇలా వేసుకొని కలర్ చేంజ్ అయ్యే వరకు, క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఈ వర్షాకాలంలో వేడి వేడి స్నాక్ చాలా బాగుంటుంది. ఇలా మొత్తం కలర్ చేంజ్ అయ్యాక క్రిస్పీగా వచ్చేసిన తర్వాతకి తీసి ఒక బౌల్లోకి వేసుకోవాలి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూసినట్టయితే please like, share, subscribe my channel. మళ్ళీ నెక్స్ట్ వాయి కూడా వేసుకోవాలి. నెక్స్ట్ ఇవి కూడా కలర్ చేంజ్ అయ్యి క్రిస్పీగా అయ్యే వరకు తీసి పక్కన ప్లేట్లోకి వేసుకోవాలి. కారం కారంగా, క్రిస్పీగా, స్పైసీగా చాలా బాగుంటాయి. ఇలా చూడండి, చాలా క్రిస్పీగా ఉన్నాయి ఆనియన్ పకోడీ.